Hi founders, good evening. మరో కొత్త పాపప్ మెసేజ్ అయితే వచ్చేసింది. మరి రీసెంట్గా యాస్ గారు మన ముందుకు వెబినార్ రూపంలో వచ్చారు. మరి చాలామంది ఆ వెబినార్లో ఏం చెప్పలేదు అని సందేహపడ్డారు. ఇక మళ్ళీ కొంచెం సమయం తీసుకుంటాడు ఏ విషయానికైనా అనుకున్నారు చాలామంది. కానీ అనుకోని విధంగా మళ్ళీ ఈరోజు పాపప్ మెసేజ్ వచ్చేసింది. మరి అందులో కొన్ని వివరాలు వచ్చాయి. ఇది ఎవరు ఊహించలేరు. ఆ మెసేజ్లు ఏమున్నాయంటే, మీరు ఆహ్వానించబడ్డారు, మీరు మాకు ఆహ్వానించబడ్డారు, కొత్త లైవ్ వెబినార్ బుధవారం రోజు ఏప్రిల్ 16, 2025 వద్ద. మరి మన ఇండియాలో చూసుకుంటే 9:30 PM భారతదేశం. లింక్ ఇక్కడ ఉంటుంది, నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేయగలిగే అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది చాలా ఉత్తేజకరమైనది అనే విధంగా అందులో ఇచ్చారు. అసలు మన వాళ్ళు లాస్ట్ వెబినార్ తర్వాత మళ్ళీ ఇప్పట్లో ఉండదులని చాలామంది ఊహించారు. కానీ అందరి అంచనాలు తల్లకిందులు చేస్తూ మరి ఒక ధైర్యమైన పాపప్ మెసేజ్ అందరికీ వచ్చేసింది. మరి ఈరోజు సోమవారం కూడా అయిపోయింది. మరునాడు బుధవారం ఖచ్చితంగా యాస్ గారు మరి మన కోసం నిజంగా ఏదో చెప్పబోతున్నారు, ఏదో చేయబోతున్నారు. కాబట్టి ఎవరు నిరాశపడద్దు ఫౌండర్స్. ఖచ్చితంగా మన కోసం మన CEO గారు చాలా మంచి చేయబోతున్నారని అర్థమవుతుంది. నాయకుడు అంటే జట్టును గెలిపించడం ఒకటే కాదు, నాయకుడు అంటే ఆపద సమయంలో కూడా నేను ఉన్నాను అని ముందుండి జట్టును నడిపించడం, కాపాడటం. అదే నీతి నిజాయితీ కూడా మనకు కూడా ఉండాలి. అందరూ ధైర్యంతో వెన్నంటి ఉండాలి. అప్పుడే ఎంతటి విజయాలైనా సాధిస్తారు. అదే నాయకుడు దాక్కొని ఉంటే గుంపు చిన్న భిన్నమైపోతూ ఉంది. మరి ఆలోచించండి, కొంతమంది అప్లైనర్లు, లీడర్లు మరి 2-3 సంవత్సరాల వరకు చెప్పి తీరా కంపెనీ కొంచెం ఇబ్బందుల్లో కష్టాల్లో ఉండి లేట్ అయ్యే సమయంలో చాలామంది తమ కింద ఉన్న యూజర్స్ను వదిలేశారు. వారికి ధైర్యం చెప్పాల్సింది పోయి పూర్తిగా వదిలేయడం జరిగింది. మరి అలాంటి వాళ్ళు, అలా దాక్కుండే నాయకులు, మరి వాళ్ళని ఏమనుకోవాలి? ఇంకా కొందరు Onpassive అనే కంపెనీలో మరి పేదవాళ్ళను చేర్చి ప్రస్తుతానికి వాళ్ళు బిజినెస్ మళ్ళీ వాళ్ళను కూడా మరి అందులో చేరండి అని వాళ్ళను మళ్ళీ పీల్చి పిప్పుకొని ఆ విధంగా చేశారు. మరి అలా చేయడం సరైనది కాదు. ఒక లీడర్ నిజంగా కష్ట సమయంలో వెన్నంటూ ఉండి ధైర్యం చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో మరి చెప్పిన మాట వదిలేయకుండా వారి కోసం తాపత్రయపడాలి. ప్రస్తుతానికి మన యాస్ గారు, మన బాస్ మరి అదే పనిలో ఉన్నాడు. చెప్పిన మాట కోసం ఎన్నో అడుగులు ముందేసి ఎన్నో ఇబ్బందులు పడినా కూడా మరి ప్రస్తుతానికి వాళ్ళకి ఏది కావాలో అది అందించే పనిలోనే ఉన్నాడు. అందులో భాగంగానే బుధవారం మళ్ళీ వెబినార్, ఒక్కరోజు ఆగండి. ఆ వెబినార్లో ఏం చెప్తారో, మరి మనకు ఎలాంటి మన సంతోషం కోసం ప్లాన్ వేయనున్నారో ఒక్కసారి చూడాలి. మరి సార్ గారు బుధవారం రాత్రి 9:30 గంటలకు సిద్ధంగా ఉండండి. కనిపించే వాటిచే నిర్ణయాలు తీసుకోబడతాయి. మీరు చేయగలిగే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే కేవలం చూపించడం. నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారా అన్నట్లు మరి CEO గారి యాక్షన్స్ ఉన్నాయి. మరి మనం ఆయనకు సపోర్ట్ చేసి ఆయన ఏం చెప్తారో విని దాన్ని పాటించే క్రమంలో మాత్రమే ఉండాల్సి ఉంది. మరి శుభవార్త ఏంటంటే అతి త్వరలో పరిష్కరించబడుతుంది. చివరి పరిష్కారం అంటే వెబ్సైట్ కావచ్చు, ప్రొఫైల్ కావచ్చు, డేటా కావచ్చు, కమిషన్ కావచ్చు, బోనస్ కావచ్చు, పరిహారం కావచ్చు, గ్లోబల్ లాంచ్ కావచ్చు. కాబట్టి తదుపరి అధ్యాయానికి కంపెనీ వైపు నుంచి సిద్ధంగా ఉంది. మేము మీకు అన్నీ అందించే క్రమంలో ఉన్నాము మరి అన్నట్లు ఆ విధంగా న్యూస్ అందుతూ ఉంటే మన వాళ్ళు డైరెక్షన్ అసలు మారకూడదు, ఇంకొందరిని నిరాశ అసలే పరచకూడదు. ప్రతిదీ పూర్తిగా మార్చడానికి, మీ లక్ష్యాలను చాలా త్వరగా సాధించడానికి ఉత్తమ అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు పూర్తిగా కొత్త ఎంపిక ఉంది. ప్రతి వ్యక్తి లేదా వ్యాపారం ఏ పరిమాణం అవసరం ఉన్నా గ్రహం మీద ఉన్న ఏ ఇతర కంపెనీ కంటే భిన్నంగా వ్యాపారం చేసే ఎంపిక. మరి మీరు పూర్తిగా కొత్త డిజిటల్ పాదముద్రను కోరుకుంటున్నారా? పూర్తిగా కొత్త వ్యాపార మార్కెటింగ్ మరియు నిర్వహణ అప్లికేషన్ పొందాలనుకుంటున్నారా? వీడియో కాన్ఫరెన్స్ వెబినార్ అప్లికేషన్ గురించి ఏమన్నా కావాలనుకుంటున్నారా? అదేవిధంగా కేవైసీ గురించి దీన్ని ప్రాసెస్ చేయడానికి మీకు అప్లికేషన్ అవసరమా? మీరు ప్రస్తుతం ఈ సేవలకు ఏమైనా డబ్బులు చెల్లిస్తున్నారా? ఇవి మీకు అవసరమా? గతంలో నెలవారీ సబ్స్క్రిప్షన్ ఖర్చుతో ధరతో మీకు నిర్ణయించబడిందా? పూర్తిగా కొత్త ఈమెయిల్ చిరునామా, కొత్త ప్రారంభం, కొత్త ప్లాట్ఫామ్ మీకు కావాలా? మీకు గూగుల్ అనలిటిక్స్ లేదా జూమ్ వంటి అప్లికేషన్లు ఇప్పటికే ఉపయోగించే నెట్వర్క్ బేస్ ఉందా? మరి పైన పేర్కొన్న వాటిలో దేనికైనా సమాధానం అవును అయితే మీ అప్లికేషన్లు మెరుగైన పనితీరు కోసం అప్గ్రేడ్ చేయడానికి, డబ్బు ఆదా చేయడానికి మాత్రమే కాకుండా మీ ప్రస్తుత నెట్వర్క్ అనుబంధ ప్రోగ్రాం ద్వారా సిఫార్సు చేయడం ద్వారా మీరు మరొక ఆదాయ ప్రవాహాన్ని ప్రారంభించవచ్చు. ముఖ్యంగా ఈ రకమైన సేవలను ఇప్పటికే ఉపయోగిస్తున్న, చెల్లిస్తున్న నెట్వర్క్ లేదా కస్టమర్ బేస్ మీకు ఇప్పటికే ఉందని తెలిస్తే ప్రారంభించడానికి మరి సిద్ధంగా ఉండండి. ఉచితంగా ఆన్ ప్యాసివ్ ఎకోసిస్టంలో చేరండి. ఫ్యూచర్లో మీకు కూడా ఆదాయ ప్రవాహాలు అనేటివి ఉండబోతున్నాయి. కాబట్టి ఒకసారి మీరు ఆన్ ప్యాసివ్లో ఉచిత రిజిస్ట్రేషన్ చేసుకొని ఇందులో ఉన్న మరి యాప్స్ని ఒక్కసారి వాడటం మొదలు పెడితే మీకు కూడా ఆర్థిక వనరులు అందబోతాయి. డియర్ యూజర్స్, ఖచ్చితంగా ఇవన్నీ విషయాలు మీ కింద ఉన్న యూజర్స్కు చెప్పండి ఫౌండర్స్. దయచేసి మనందరం గెలవబోతున్నాం, ఎలాంటి సందేహాలు వద్దు. ఇంకొక రోజు మాత్రమే మిగిలింది. బుధవారం రోజు మంచి న్యూస్ రావాలని కోరుకుంటూ we are in it to win it founders. Jai OnPassive, Jai Ash Mufareh sir.